హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను ఎంతో టేస్టీగా ఉండే uttappam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. uttappam కోసం నేను దోసపిండిని తీసుకున్నాను. దోసపిండి గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని కలుపుకున్నానండి. నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి మీరు కూడా. అట్లా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఒక క్యారెట్ తీసుకొని దాన్ని తురుముకోవాలండి. నేనైతే ఒక క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ తీసుకొని సన్నగా తురిమేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు క్యారెట్ తురుమును కూడా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర తీసుకున్నానండి. అవి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని మీరు కావాలంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఆంతనైనా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం కచ్చాపచ్చాగా చిన్న రోకలతోటి నూరుకున్నానండి. చూసారు కదా, అట్లాగా ఉల్లిపాయ ఒకటి, పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు పిండిలోకి కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, నెక్స్ట్ మనం దంచి పెట్టుకున్నాం కదండి అల్లం, కరివేపాకు, జీలకర్ర అవన్నీ వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు, తగినంత ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఉప్పు వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్నాం కదా కొత్తిమీరని, నేను అంతా వేసుకోవట్లేదండి, కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం uttappam పైన వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఉంచేసానండి. ఇట్లా క్యారెట్ అంతా అంతా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇంకొంచెం గట్టిగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ పోసుకుని కొంచెం పలచగా చేసుకోండి. మరి ఎక్కువ పలచగా చేసుకున్నారంటే లోపలంతా పిండి పిండిగా ఉంటుందండి. అందుకని ఈ క్వాంటిటీలో అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అవ్వగానే పిండిని పెనం మీద వేసేసుకున్నాం. నేను ఒక గెరటి వేసుకున్నానండి. మీకు కావాలంటే కొంచెం మందంగా, కొంచెం వెడల్పుగా కావాలంటే 2 గంటలు వేసుకోండి. నేనైతే ఒక గంట వేసుకొని పిండి అంతా స్ప్రెడ్ చేసేసాను. స్ప్రెడ్ చేశాక దాని మీదకి మనం తురుము పెట్టుకున్నాం కదా క్యారెట్ తురుముని వేసేసుకున్నానండి. వేసేసుకుని మూత పెట్టేసుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలండి.
2 నిమిషాలు మగ్గింది కదా. ఇప్పుడు చూసారు కదా, అది తిరగేసుకుందామండి. తిరగేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత వేగిపోయింది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందామండి. మిగిలిన అన్ని ఊతప్పాలు కూడా నేను అట్లానే చేసేసుకున్నానండి. చూసారు కదా, చాలా బాగా కలర్ఫుల్గా వచ్చినాయి కదా. ఇందులోకి పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.